కింద పెట్టుకోండి, లేకపోతే అక్కడ పెట్టు.
సోఫాలో పడు. అదేది అది తెచ్చుకోవద్దా? టేబుల్ మీద తెచ్చుకొని పెట్టుకొని రాసుకో.
వద్దు, అది కింద హ్యాండిల్స్ ఊడిపోతుంది.
ఎట్లుంది చెప్పు వాత్సల్య?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
షుగర్ సరిపోయిందా?
హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను బుధవారం రోజు వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను ఒక టాపిక్ గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ప్రతి వ్లాగ్లో అలా టాపిక్ అని కాదు, కానీ కొంచెం నేను మీతో షేర్ చేసుకోవాల్సిన విషయం టాపిక్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. మీరు వ్లాగ్ చూస్తా ఆ టాపిక్ ఏంటా అనేసి వినేయండి. ఎవరైనా మొదటిసారిగా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు చూడండి, ఇలా చేయక చాలా రోజులు అవుతుంది. అంటే సన్నగా కట్ చేసి చేసేదాన్ని, ఇలా చేశాను చాలా రోజుల తర్వాత. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, యూట్యూబ్ చేయడం అనేది చాలా కష్టం అన్నమాట. అది ఎందుకు ఏంటి అనేది ఒక 2-3 విషయాలు అయితే మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక టిప్ చెప్తాను. పొటాటో వాటర్లో కొద్దిగా రోజ్ వాటర్, బియ్యపిండి కలిపి బాడీకి అంతటికి పెట్టుకోవచ్చు, ఫేస్కైనా పెట్టుకోవచ్చు. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కలర్ చేంజ్ వస్తుంది అనమాట. రెగ్యులర్గా ఇలా చెయ్యండి. ఓన్లీ పొటాటో ఉడికించిన వాటర్తో మనం ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు, చాలా యూజ్ అవుతుంది. తలకు కూడా పెట్టుకోవచ్చు అలోవెరా జెల్ వేసి. తర్వాత మీరు యూజ్ అయితే ట్రై చేయండి. ఇప్పుడు టాపిక్ గురించి మాట్లాడుకుందాం. యూట్యూబ్ అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం, ఆ ఫుడ్ తింటాం. తినడం కూడా నోటికి చెయ్యికి పని ఉంటుంది కదా. అదేవిధంగా ఏది మనకు కష్టపడంది రాదండి, కష్టపడితేనే వస్తుంది. కొన్నిసార్లు ఇప్పటి వరకు వచ్చినామంటే ఎంత కష్టపడి ఉంటామో మాకే తెలుసు అన్నమాట. అది యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, చేయని వాళ్ళకైతే తెలీదు. చాలా అంటారు vlogs రెగ్యులర్ రొటీన్ లైఫ్ చూపిస్తారు అని అంటారు, కానీ మీరు సెలబ్రిటీస్ vlogs చేస్తే చూస్తారు, మాలాంటి చిన్న యూట్యూబర్స్ vlogs చేస్తే మీరు చూడరన్నమాట. రకరకాలుగా అంటూ ఉంటారు. నాకు తెలిసిన నా కో యూట్యూబర్ కూడా 1 వీక్ బాధపడి వీడియోస్ అప్లోడ్ చేయడం ఆపేసింది తను.
నాకు చాలా బాధ అనిపించింది. మనం చేసేది దేనికి ఫ్రెండ్స్, ఏ వర్క్ అయినా మనం బ్రతకటానికే కదా. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క కంటెంట్ పెట్టుకొని చేస్తారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. అలా ఆ కంటెంట్ బట్టి చేస్తారనమాట. కొంతమంది అఫీషియల్ అన్నీ కలిపి చేస్తారు, మల్టీ టాలెంటెడ్ ఉంటారనమాట. ఇప్పుడు నేను ప్రతిదీ అంటే నాకు టాలెంట్ అని నేను చెప్పట్లేదు, కానీ ప్రతిదీ అన్నీ కలిపి ఉంటాయి నా ఛానల్లో. నాది పర్టికులర్గా vlogs అనే కాదు, నా లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది అనమాట నా వీడియోస్లో. ఇలా కొంతమంది నాకు సపోర్ట్ చేస్తున్న కొంతమంది co YouTubers and public subscribers వీళ్ళందరికీ thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much. Me support అనేది నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. అలా అనకుండా మీకు నచ్చిన వరకు చూడండి, నచ్చని క్లిప్ని అయితే స్కిప్ చేయండి, ఓకేనా? నచ్చితేనే చూడండి, లేదంటే లేదు ఫ్రెండ్స్. కాకపోతే నచ్చే వాళ్ళ ఎంకరేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. తప్పకుండా వాళ్ళ ఎంకరేజ్మెంట్ని మేము తీసుకుంటాము. చేయటానికి ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా ఇంకా చేయాలని ఉంటుంది. ఎడిట్ చేయడం, షూట్ చేసుకోవడం, బయటికి ఎక్కడైనా వెళ్ళినప్పుడు షూట్ చేసుకోవడం కూడా చాలా ఇబ్బంది అండి. అందరూ చూస్తారు. ఇంకా ఎడిట్ చేసుకునేటప్పుడు అయితే, ఇంకా షూట్ చేసుకున్నప్పుడు సరిగ్గా ఒక షూట్ సరిగ్గా రాకపోతే మళ్ళీ డబల్ డబల్ చేసుకోవడము, వర్క్ ఎక్కువ. ఇంకా ఎడిట్ చేసుకోవడం అయితే ఇంకా నైట్ అయితే నాకు 1-2 అవుతుంది అనమాట. ఇంకా అది డేలో చేసినా ఇంకా టైంను బట్టి అనమాట, అట్లా టైం పడుతూ ఉంటుందన్నమాట. ఇంత కష్టపడి చేస్తున్నాం దేనికంటే సక్సెస్ కోసం అనమాట.
మిట్టు, హోంవర్క్ అయిపోయిందా?
అయిపోలే.
సేమియా చేయమన్నావు కదా,
అవును.
చేయాలా మరి?
చెయ్యి.
హోంవర్క్ ఎప్పుడు రాసుకుంటావు?
ఇప్పుడే.
ఎందుకు ఈరోజు అయిపోలే మరి హోంవర్క్?
క్వశ్చన్ ఆన్సర్స్
మర్చిపోయినారా, పాస్టర్ నానమ్మ కేక్ పంపించింది. ఇంకా ఓపెన్ చేయి, చూపి కేక్ బాగుంది కేక్. అక్కకు నీకు. సరే, మీకోసం నేను సేమియా చేస్తా. ఫ్రెండ్స్, ఇక్కడ కంట్రీ డిలైట్ కోకోనట్ వాటర్ అండి ఇవి. కంట్రీ డిలైట్ మిల్క్ తీసుకుంటున్నాం కదా మేము. కోకోనట్ వాటర్ కూడా ఉంటాయండి దాంట్లో, బాగుంటాయండి వాటర్ కూడా. కొబ్బరి లేకుండా, ముదురు కొబ్బరి అలా కాకుండా వాటర్ మంచిగా ఉంటాయి అన్నమాట. ఇది అప్పుడప్పుడు తెప్పించుకుంటూ ఉంటాం, ఇది కూడా ఆర్డర్ చేసుకుంటాం అన్నమాట. వాటర్ బాగుంటాయి కాబట్టి.
ఇచ్చింది.
బాగుంది కదా కేక్?
సూపర్. ఇది ఎప్పుడు తిన్నాను, గుర్తు రాకుండా తిన్నా.
ఎందుకు చాలాసార్లు తిన్నాం.
తిన్నా.
సరే హోంవర్క్ చేసుకోండి, అది తినేసి నేను సేమియా చేస్తాను మీకోసం. ఏం కూర వండుకుందాం వాత్సల్య ఈరోజు?
పొటాటో.
పొటాటోనా? నిన్ననే కదరా తిన్నది.
సొరకాయ.
ఏం కూర వండుకుందాం? తినను.
సాంబార్ సాంబార్.
నైట్ టైంలో సాంబార్ ఒడవదురా.
క్యాప్సికమ్ వద్దు కదా.
నిన్ననే మొన్న తిన్నాం.
ఇంకొక కట్ చేసి పెట్టావు. అరటికాయ తిన్నాక అరటికాయ చేస్తా.
నువ్వు తిన్నావు కదా గోకరకాయ.
అరటికాయ చేస్తావా?
తలలో మొత్తం చుండు అయితే ఎట్లా అయిపోయింది. దీనికి పెరుగు పెట్టాలి. సండే రోజు గుర్తు చేయి నాకు. పెయిన్లకి అది పారాబిక్స్ అండ్ పెరుగు రెండు కలిపి పెడతా.
అరటికాయ చేస్తావా?
ఫ్రై కర్రీ చేయడానికి లేదు. ఈ ట్రైన్ల సౌండ్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
ఇది కాకరకాయ.
బీన్స్ ఫ్రై చేయాల్సి వస్తుంది అది కూడా. రేపు సాంబార్ చేసి కాకరకాయ ఫ్రై చేద్దాం.
మళ్ళీ ఈరోజు రాత్రి
పొట్లకాయ తిందాం, పాలేసి వండుదాం పొట్లకాయ కర్రీ.
నాకు చాలా ఇష్టం, నాకు చాలా ఇష్టం పొట్లకాయ కూర.
చలికాలంలో చుండ అనేది చాలా ఉంటుంది ఫ్రెండ్స్ ఎవరికైనా. మా పాపకు కూడా చూడండి అసలు చుండు ఎట్లుందో. దీనికోసం నేనైతే మీకు ఆ టిప్ని షేర్ చేస్తాను. పెరుగు, ఓన్లీ పెరుగు అయినా సరే నిమ్మకాయ పెరుగు కలిపి పెట్టినా ఎమ్మట పోతుందండి. ట్రై చేయాలి. డైలీ స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి పెట్టలేమన్నమాట. సండే రోజు పెట్టాలి. పెడతాను, రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ ట్రై చేయండి మీరు కూడా. సరే సేమియా అయితే చేస్తా, మీరు హోంవర్క్ రాసుకుంటూ ఉండండి.
సో అది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బామినో సేమియాలండి ఇవి. నేను ఇవే వాడుతూ ఉంటాను రెగ్యులర్గా. ఇది లేకపోతే ఎంటీఆర్ ఇది సేమియాలు వాడుతూ ఉంటాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, పిల్లలు రాగానే నేను చేసేద్దాం వేడివేడిగా అనేసి. ఇప్పుడైతే మేము ఎప్పుడు రెగ్యులర్గా జిఆర్బి నెయ్యే వాడతాము, చాలా బాగుంటుంది సేమియా అయితే. ప్రతి క్లిప్ని అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, తెలుసు కదా ఫ్రెండ్స్. దయచేసి మీరు ఇది అది అనకుండా, మనం మాట్లాడుకున్న టాపిక్ గురించి అయితే ఇది అది అనకుండా కొంచెం మీరు సపోర్ట్ చేయండి. నచ్చని దగ్గర స్కిప్ చేయండి, నచ్చితే చూడండి, లేదంటే లేదు. కానీ వేరే కామెంట్స్ అయితే పెట్టకండి ఇది అది అనేసి. ఎక్కడ చూసినా లైఫ్ స్టైల్ అనేదే ఉంటుంది. మనం చేసేది కూడా మనం బ్రతకటానికే, అది మాత్రం గుర్తుంచుకోండి. వీలైతే సపోర్ట్ చేయడానికి ప్రయత్నించండి, ఓకేనా ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అప్పుడే మా వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. అప్పుడు ఎంబటే చూసేయచ్చు.
The day నేను చెప్పేది ఏంటంటే కంటెంట్ లేనివి మేము చెయ్యమన్నమాట. కంటెంట్ లేనిది యూట్యూబ్ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చెయ్యరు. ఎవరైనా నచ్చితే చూస్తారు, లేదంటే లేదు ఫ్రెండ్స్. వీళ్ళై వాళ్ళై చూడొద్దు అని నేను అనట్లేదు, సెలబ్రిటీస్ వాళ్ళని కూడా నేను అనట్లేదు. ఏ ఛానల్ వీడియోస్ నచ్చితే వాళ్ళ వీడియోస్ చూస్తారు. బట్ ఏంటంటే మీరు కామెంట్స్ రూపంలో లేకపోతే ఎవరితోనైనా వేరే వాళ్ళకి చెప్పడం ఇలాంటివి మీరు అనకండి అని చెప్పడం అన్నమాట. మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదన్నమాట. ఒక వర్క్ చేస్తున్నప్పుడు మనం ఎవరమైనా సరే దాని గురించి తెలుసుకునే కదా మనం చేసేది ఆ పని. ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్తాం, ఆ వర్క్ మనం చేయగలిగితేనే వెళ్తాం ఇంటర్వ్యూకి, లేదంటే వెళ్ళాం కదా. అలాగే ఇది కూడా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో నేను ఈ టాపిక్ గురించి ఆపేస్తున్నాను. ఎవరైతే అలా చేశారో వాళ్ళను మాత్రమే, వాళ్ళను ఉద్దేశించి అంటున్నాను. సపోర్ట్ చేసే వాళ్ళ గురించి అయితే నేను అనట్లేదండి, ఇది మాత్రం గ్రహించండి మీరు. ఎవరైతే అలా చేస్తున్నారో వాళ్ళకే వర్తిస్తాయి ఈ మాటలు అనేవి, అందరికీ వర్తించవు. ఎవరిని పాయింట్అవుట్ చేసి కూడా నేను చెప్పట్లేదు. దయచేసి నేను చెప్పిన టాపిక్ గురించి అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా?
ఒకటి ఇస్తా ఆగు, ప్లేట్ ఇస్తా ఆగు కిందికి.
కింద పెట్టి పంపి, లేకపోతే అక్కడ పెట్టి.
సోఫా మీద పెడతా.
అదేది అది తెచ్చుకోవద్దా? టేబుల్ మీద తెచ్చుకొని పెట్టుకొని రాసుకో.
వద్దు, అది కింద హ్యాండిల్స్ ఊడిపోతుంది.
ఎట్లుంది చెప్పు వాత్సల్య?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
షుగర్ సరిపోయిందా? ఎట్లుందనా?
సూపర్ ఉంది, షుగర్ కూడా సరిపోయింది.
సరిపోయిందా? అమ్మో బుక్ ఎడబెట్టి రాసుకుంటుండు చూడు. ఏదిరా అట్లా పెట్టి రాసుకుంటున్నావు? అందుకే టేబుల్ మీద తెచ్చుకోవద్దా అంటున్నా నేను.
వద్దు, అది హ్యాండిల్స్ పెట్టుకోవడానికి లూజ్ అయిపోతుంది, పెట్టుకుంటే ఇట్లా కింద పడిపోతుంది.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరూ keep smiling. Bye bye, take care.